పర్వాలా, నేను మాత్రం నా తండ్రిని తక్కువ అంచనా వేయను. నేను మాత్రం ఆయన్ని అల్పంగా చూడను. నా తండ్రి అసమాన ధీరుడు, ఏం చేసినా నా మంచిగా తెస్తాడు. ఎంతమందికి అర్థమవుతుంది? సో మనలో రేగిన విశ్వాస జ్వాలని చల్లారనివ్వకూడదు. వాడు చల్లార్చడానికి చూస్తాడు, చల్లారనీయకూడదు. 2, 3, దేవుని కొరకు మనలో ఉన్న ఆసక్తిని కూడా చల్లారుస్తానని చూస్తాడు. నీటి వాగుల కొరకు దుప్పి ఆశించినట్లు నీ కొరకే నా ప్రాణము దప్పిగొనుచున్నది. యేసుప్రభు నమ్ముకున్న కొత్తలో ఎట్టుంటుంది మన పాటలో అక్క? అంతేనా? యేసుప్రభు నమ్ముకున్న క్రొత్తలో ఎట్టుంటుంది యేసైతే మన లవ్వు? నీటి వాగుల కొరకు దుప్పి ఆశించినట్లు నీ కొరకే నా ప్రాణము దప్పికొనుచున్నది. నీ కొరకే నా ప్రాణము దప్పికొనుచున్నది. నా ప్రాణమా నా సమస్తమా ప్రభుని స్తుతించుమా, నా యేసు చేసిన మేలను నీవు మరువకుమా, నా యేసు చేసిన మేలను
నీవు మరువకుమా.
వా, ఎంత ఆసక్తి, ఎంత ఆరాటం, ఎంత భక్తి, ఎంత ప్రేమ ఎవరి మీద? అబ్బా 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 యేసయ్యా, ఎట్లుంటాను తండ్రి, నీటి వాగుల కోసం దుప్పి ఆశించినట్లు నీ కోసం నా ప్రాణం దప్పికొనుచున్నది ప్రభా. వామ్మో, ఈ ఆసక్తి ఇలానే కంటిన్యూ అయిందంటే వీళ్ళు బతకనిస్తారా నన్ను? ఇంకా వాడు సైతానుగాడు ఈ ఆసక్తి ఎట్ట కొనసాగిద్దు నేను కూడా చూస్తానని దిక్కుమాలని అన్నీ తీసుకొచ్చి నీ ముందు పెడతాడు. ఇప్పుడు చాలా మందికి సెల్లు. నీటి వాగుల కొరకు దుప్పి ఆశించినట్లు నీ కొరకే నా ప్రాణము దప్పిగొనుచున్నది. నా ప్రాణమా నా సమస్తమా సెల్లు చేపట్టుమా, ఆ సెల్లులో లోకము నీవు వదలకుమా, నా ప్రాణమా నా సమస్తమా, సెల్లు చేపట్టుమా, ఆ సెల్లులో లోకము నీవు వదలకుమా, ఆ సెల్లులో లోకము నీవు వదలకుమా, నా ప్రాణమా నా. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఆడోళ్ళకి మగోళ్ళకి అది. ఇప్పర్లపల్లిలో ఒక అమ్మాయి తయారైందయ్యా, ఇప్పర్లపల్లిలో ఒక అమ్మాయి తయారైందయ్యా. మగోళ్ళు కూడా చాట్ల అమ్మాయి దెబ్బకి. మర్యాదగా మారు మనసు పొందకపోతే ఈసారి పేరు చెబుతా. దేవునికి స్తోత్రం. అసలు లెగిస్తే సెల్లే, లెగిస్తే సెల్లే, లెగిస్తే సెల్లే, లెగిస్తే సెల్లే, పొద్దుగూకులు. ఇక ఈ టైపులో ఉన్న వాళ్ళు భక్తి ఏమాత్రం చేస్తారో నాకు తెలుసు. అబద్ధాలు ఆడకుండా నిజం చెబుదాం. దెబ్బతీసిందా లేదా? దేవుని ఎడల ఆసక్తిని దెబ్బ కొట్టిందా లేదా?